హలో అండి, నా పేరు సందీప్. సందీప్ అనాలిసిస్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి convocation certificate గురించి మనం మాట్లాడుకుందామండి. మెయిన్గా convocation certificate అనేది ప్రతి విద్యార్థికి అవసరం అండి. ఎందుకంటే ఎవరైతే డిగ్రీ కానీ పీజీ కానీ చేసిన వాళ్ళకి convocation certificate అనేది అవసరం. దాని తర్వాత ఎక్కువ మంది కాలేజీలలో professional memo and consolidated memo అనేది ఇస్తారు. కానీ professional memo and consolidated memo అనేది 2 సంవత్సరాల వరకే అది వ్యాలిడ్ అనేది ఉంటుంది. పర్మనెంట్ మెమో వచ్చేసి కన్వకేషన్ మెమో మాత్రమే. అదే కాకుండా మెయిన్గా వచ్చేసి కన్వకేషన్ మెమో అనేది చాలా మంది తీసుకోవట్లేరు. ఎందుకు అంటే కన్వకేషన్ మెమో అంటే ఏందో కూడా ఎవరికి తెలియట్లేదు. మెయిన్గా వచ్చేసి కన్వకేషన్ మెమో అంటే మన ఏదైనా డిగ్రీ అనేది మన ఏదైనా యూనివర్సిటీలో చేస్తే దాన్ని గుర్తిస్తారనమాట. మెయిన్గా consolidated memo and professional memo అనేది అది అన్రిజిస్టర్గా యూనివర్సిటీలో ఉంటుంది అనమాట. మెయిన్గా ఇప్పుడు మీకు ఏదైనా ఉద్యోగానికి వెళ్ళాలన్నా కానీ కంపల్సరీగా కన్వకేషన్ మెమో అనేది అవసరం. అదే కాకుండా గవర్నమెంట్ వెరిఫికేషన్లో కూడా కన్వకేషన్ మెమో అనేది అవసరం. మీరు అదే కాకుండా అదే వెళ్ళాలన్నా కానీ కన్వకేషన్ మెమో అనేది కంపల్సరీ అవసరం. మెయిన్గా వచ్చేసి కన్వకేషన్ మెమో అనేది ఎలా తీసుకోవాలనేది మనం మాట్లాడుకుందాం. కన్వకేషన్ మెమో అనేది 2 విధాలుగా ఉంటుంది. ఒకటి ఆఫ్లైన్, ఒకటి బై హ్యాండ్ అనేది ఉంటుంది. ఆఫ్లైన్లో వచ్చేసి మీరు వచ్చేసి osmania university ఎగ్జామినేషన్ బ్రాంచ్కి వెళ్తే విత్ డాక్యుమెంట్స్తో వెళ్తే మీకు ఆటోమేటిక్గా మీకు 25 డేస్ వర్కింగ్ డేస్లో ఆ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. అదే కాకుండా మీరు ఆన్లైన్లో వెళ్ళిర్రంటే మీరు osmania university వెబ్సైట్కి వెళ్తే మీరు అప్లై చేసుకుంటే మీకు 25 డేస్ వర్కింగ్ డేస్లో మీకు ఆ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు బై పోస్ట్ ద్వారా. మెమోకి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. మెయిన్గా వచ్చేసి 10th class memo and inter memo, degree memo. ఒకవేళ పీజీ కానీ చేస్తే డిగ్రీ కన్వకేషన్ మెమో కూడా అవసరం. అదే కాకుండా ఒక ఫోటో అండ్ ఒక ఆధార్ కార్డ్ అనేది ఉంటే మీరు osmania university కి బై హ్యాండ్ వెళ్ళి దాన్ని అప్లై చేసుకోవచ్చు. అదే ఒకవేళ ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే osmania university సైట్కి వెళ్తే మీకు వచ్చేసి ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తే మీకు బై పోస్ట్ ద్వారా 25 డేస్ వర్కింగ్ డే టైమ్స్లో మీకు వచ్చేస్తుంది అనమాట. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి.